నాగనార్యుల సత్కృప నాకు గలుగ పావనం వైతి ఇనుమునో పరుసవేది సోకుగతిర్నావకాష్టంబు చొప్పుగాను నాదు భయములుగాలే ధన్యుండనైతే కల్పనాతీత యోగాత్మ కేవలాత్మా. ఆ ఆ.
నాగనార్యుల సత్కృప నాకు గలుగా పావనంబైతియునుమును పరుషవేది సోకుగతిర్నావకాష్టంబు చొప్పుగాను నాదు భయములుగాలె ధన్యుండునైతి కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజగురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకంలో ఈరోజు మనం నూట తొమ్మిదవ పద్యం వారి గురుదేవులను స్తుతిస్తూ ఉన్నారు వంశపరంపర ధ్యానంగా. రామలింగారాధ్యుల వారి శిష్యులు పాలదేశికాచార్యులని, వారి శిష్యులే నాగనార్యులని, అలాంటి నాగనార్యుల యొక్క కృప నా మీద కలిగినది అనేటువంటి భావన. నాగనార్యుల సత్కృప నాకు గలుగా మద్గురుదేవులు నాగనార్యుల వారి సత్కృప, ఎలాంటి కృపది, సాటిలేని కృప. వారి కరుణ నాపై ప్రసరించింది, అది నాకు కలిగింది, నా భాగ్యం. అది ఎంతటి భాగ్యమో అది నా పుణ్యోదయం చే వారి కృప నాపై ప్రసరించింది. పావనం వైతి, వారి కృప నాకు కలిగినంతనే నా జన్మ పావనమైంది, నేను పావనుడనయ్యాను. ఇంకా నాకు ఎలాంటి వేరే ఏమీ లేదు, అంతే. అది ఎలా అంటే ఇనుమును పరుసవేది సోకుగతి అంటే ఇనుమైనటువంటి నన్ను నాగనార్యులైనటువంటి పరుసవేది స్పృజించిన వెంటనే ఆ ఇనుము బంగారమైనట్లుగా బాలుడనైన నేను మానవ జన్మ ఎత్తినందులకు సార్థకమైంది నా జన్మ. కారణం ఆ నాగనార్యుని కృప నా మీద కలిగింది కావున. ఇక సంశయం ఎక్కడున్నది? వారు వారి గురువైనటువంటి పరదేశికాచార్యుల వద్ద అందుకున్నటువంటి బోధ ఆశాంతము కూడా నాకు ఎరుక చేశారు. అందుకే పరుసవేది ఇనుముని స్పృజించినట్లుగా, అది బంగారమైనట్లుగా నేను ఉన్నదానిని ఎరగగలిగాను. సోకుగతి రావకాష్టంబు చొప్పుగాను నాదు భయములుగాలే ధన్యుండనైతి. ఇలా ఉండాలి శిష్యులు, అలా బోధించాలి గురువులు. రావకాష్టంబు చొప్పుగాను, రావణ కాష్టం అనేది అది నిరంతరం కాలుతూనే ఉంటుంది. ఎందుకని గురు బోధనా కాష్టము కూడా అలాంటిదే. దానిలో నాలో జనించేటువంటి సంశయములు, నాకున్న భయములు, నిరంతరం భయకంపితులై ఉంటారు మానవుడు అందరూ కూడా. అలాంటి వారు గురుదరి చేరినట్లయితే గురు సన్నిధానంలో ఆ కాష్టంలో కాలిపోతాయి ఉన్న శంకలు, ఉన్న భయాలు అన్నీ కూడా. షడూర్మా రహితమైనటువంటిది బోధ. భయములు కాలిపోతాయి, అభయస్థితి నొందుతాం. అభయస్థితి నొందేందుకు ఇంతకన్నా మార్గం లేదు. సులభమైనటువంటి మార్గం ఈ మార్గం. మిగిలినటువంటి మార్గములలో ఇంత ప్రశాంతత అందటం దుస్తరం. ధన్యుండనైతి అంటున్నారు. ధన్యమైపోయింది నా జన్మ. మానవునిగా పుట్టినందులకు, గురుపాదము పట్టినందులకు బట్టబయలైంది. ధన్యుడనయ్యాను. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.